ప్రభుజీ, ఇప్పుడు విష్ణువు అవతారాల్లోకెల్లా అన్ని అవతారాల్లోకెల్లా ఆహ్, కృష్ణుడి ఒక్క అవతారానికి మాత్రమే అంటే ఒక బోయవాడి చేతిలో విషపు బాణానికి మరణించాడు అని చెప్పి వింటూ ఉంటాం. ఎందుకని ఇలా డిసైడ్ చేయబడిందంటారు? ఎలా సాధ్యపడింది అలా?
అసలు కృష్ణుడు బోయవాడి చేతిలో చనిపోయాడు అనేది అబద్ధం.
అబద్ధమా? హ్మ్. మరి మాట్లాడుకోవడానికి?
ఒక విషయం మీకు అడుగుతాను చెప్పండి.
హ్మ్.
చిన్నపిల్లవాడు ఆరు రోజులు ఎనిమిది రోజులు అంత వయసున్న పిల్లవాడికి పూతన అని ఒక పెద్ద రాక్షసి వచ్చింది.
హ్మ్.
ఒకసారి మీరు వినే ఉంటారు కృష్ణుడి యొక్క కథలో. విన్నారా పూతన రాక్షసి?
హ్మ్. విన్నా.
ఇరవై ఒక్క మైళ్ళు ఉండేది ఆ రాక్షసి.
హ్మ్.
ఎంత పిల్లవాడు? ఆరు ఆరు రోజులు.
చిన్నగా.
అటువంటి పిల్లవాడిని పట్టుకొని అలాంటి పూతన సంహారం ఆరు రోజులకి చేసిన కృష్ణుడు.
హ్మ్.
ఇరవై ఒక్క మైళ్ళుండే రాక్షసి. తృణావర్త, శకటాసుర, కేశి, అరుష్టాసుర, ప్రలంబాసుర, వత్సాసుర, ధేనుకాసుర, ఇలాంటి అసురులందరినీ, అఘాసుర, వ్యోమాసుర, ఇటువంటి అసురులందరినీ చిన్న వయసులో చిన్న పిల్లవాడు ఇలా బొమ్మలతో ఆడినట్టుగా చిన్నపిల్లలు యానిమల్ బొమ్మల్ని ఆడతారు చూడండి, అవి చిన్న పిల్లవాడు తీసుకొని ఇలా పడేసాడు అనుకోండి, ఆ డైనోసారస్ వెళ్ళి అలా గోడకి ఎత్తుక్కుంటుంది.
అవును. అవును.
అలా చిన్న పిల్లలు ఇంత దేవతలందరూ, బ్రహ్మాది దేవతలందరూ వణికిపోయే అసురులందరూ చిన్న పిల్లవాడిగా కృష్ణుడు సంహరించేశాడు.
హ్మ్.
కాళీయ అనే విషపూరితమైన సర్పం పైన నృత్యం చేసి కాళీయుడిని తరింపజేశాడు ఆయన. కస్యానుభావో నదేవ విద్మహే తవాంగ్రిరేణు స్పర్శాధికార. కాళీయుడిని అనుగ్రహించిన కృష్ణుడు ఒకసారి మొత్తం కారు చిచ్చు మొత్తం అరణ్యంలో అంతా మంట పెట్టుకుంటే అనేసరికి మొత్తం మంటంతా ఆయన లోపలికి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
గోవర్ధనగిరి ఇరవై ఒక్క మైలు ఇప్పుడు మనం చూస్తున్నాం బృందావనంలో, ఆనాటికి ఎంతో ఉండేది.
ఆహా!
గోవర్ధనుడికి ఒక శాపం ఉంది, రోజు ఆవగిందంత తక్కువైపోతావు అని.
ఆహా!
అందుకోసం ఇప్పుడు చూస్తే కృషించిపోయింది.
ఓకే. ఓకే.
కానీ కృష్ణుడు ఉన్నప్పుడు ఇంకా మహిమాన్వితంగా ఉండేది.
హ్మ్.
అటువంటి పర్వతాన్ని ఏడు రోజులు ఏడు రాత్రులు చిటికని వేలుపైన, ఎడమ చేతి చిటికని వేలుపైన పట్టుకున్న కృష్ణుడు, ప్రవాసన అనే ఒక పర్వతం ఉండేదండి.
చిటికెన వేలుపై. హ్మ్.
ఒక పెద్ద మౌంటైన్ పై నుంచి లాంగ్ జంప్ చేస్తాడు ఆయన.
హుహుహు.
లాంగ్ జంప్ చేసినప్పుడు సేఫ్ ల్యాండింగ్ అవుతుంది ఆయనకి.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్తాను, యమలోకానికి వెళ్ళి వాళ్ళ గురువు గారి యొక్క శిష్యుణ్ణి పట్టుకొని వస్తాడు కృష్ణుడు.
ఆ!
అటువంటి శిష్యుడికి ఎప్పుడైతే కృష్ణుడు వెళ్ళి యమలోకంలో శంఖం పూరించాడో, యమధర్మరాజు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా నీకేం కావాలో చెప్పు అనగానే, మా గురువుగారి శిష్యుడిని వదిలేసి అనగానే తీసుకొచ్చి, అయ్యా తీసుకోండి, నీ నువ్వే ప్రపంచానికి సొత్తు, నువ్వేం కావాలన్నా ఇస్తాను అని యమధర్మరాజు ఇచ్చేసాడు.
హ్మ్.
అటువంటి కృష్ణుడికి ఒక బోయవాడు బాణాన్ని పాదాలకు వదిలేస్తే, మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఒక పాదానికి ఒక ఫీట్కి ఎవరికైనా బుల్లెట్ తగిలింది అనుకోండి,
హ్మ్. పాదాలకి. హ్మ్. హ్మ్.
చనిపోతాడా?
చనిపోరు. కాకపోతే కాలు ఏదో ఒకటవుతుంది.
మన సీరియళ్లలో పాయింట్ బ్లాక్లో బుల్లెట్ పోయినా సరే వాడు నెక్స్ట్ మినిట్ వాళ్ళ భార్య ప్రార్థన చేయంగానే లేచి నించుంటాడు.
బ్రతుకుతాడు. <laughs>
అలాంటిది పరమాత్మ భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ కాలికి ఒక బాణం తలిగితే చనిపోతారు అని అంటే ఎలా మనం నమ్మగలుగుతాం చెప్పండి?
ఆ! హ్మ్.
ఎటువంటి స్వామి?
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, బా అందుకే శాస్త్రాన్ని చదవాలి.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ రీళ్ళు అవి ఇవి చూడకూడదు.
హ్మ్.
భాగవతం ఏం చెప్తుంది అంటే, కృష్ణుడు అలా ఒక పెద్ద చెట్టు కింద శంఖచక్ర గదా పద్మములతో ఇలా విశ్రమించి ఉన్నాడు.
హ్మ్.
దూరం నుంచి ఒక బోయవాడు చూశాడు కృష్ణుడిని.
హా!
ఆయన కృష్ణుడి యొక్క పాదము ఆయనకి ఒక జింక చెవిలా కనిపించింది అన్నమాట.
హ్మ్. ఆహాహా!
అయితే దూరం నుంచి ఆయన బాణం వేశాడు.
హ్మ్.
ఆ బాణం వచ్చి కృష్ణుడికి తలిగింది.
హ్మ్.
తర్వాత ఆ బోయవాడు వచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు బాణం వేశాక చూస్తాడు కదండి, గురి తలిగిందా ప్రాణిని చూసుకోవచ్చా అని కృష్ణుడి దగ్గరికి వస్తాడు.
అవునవును. తగలలేదు. హ్మ్. హ్మ్.
ఓ కృష్ణ పరమాత్మ సాక్షాత్తుగా కృష్ణుడు అని దర్శిస్తాడు.
హ్మ్.
మూడు ప్రదక్షిణలు చేస్తాడు కృష్ణుడికి.
హ్మ్.
కృష్ణుడు అంటే అయ్యా నీకు మోక్షాన్ని ఇచ్చేస్తున్నాను అని, నువ్వు నా విరమణ చేసే నేను లీలలో, నా అంతర్ధానమయ్యే లీలల్లో నువ్వు కూడా నీ యొక్క కాంట్రిబ్యూషన్ ఇచ్చావు కాబట్టి నీకు మోక్షాన్ని ప్ర షూట్ చేసిన వాడేమో మోక్షానికి ఇచ్చేసాడు ఆయన, ఈయనేమో శరీరాన్ని విడిచిపెట్టేశారంటే ఎంత విచిత్రం చూడండి.
ఆ! హ్మ్. ఓకే. ఓకే. ఆ! చనిపోతాడా?
దాని తర్వాత ఏదో ఆ బాణం అలానే ఉంది.
అవును. హ్మ్.
స్వామి అన్నీ తన ఇంకా అవతార పరిసమాప్తి చెయ్యాలి అని అనుకునే సమయంలో దేవతలందరూ వారి కోసం కదండి కృష్ణుడు ఆవిర్భవించింది. అందరు దేవతలు వచ్చి పైనుంచి పుష్పవృష్టి కురిపిస్తున్నారనమాట. తండ్రి నా కోసం నువ్వు అవతరించావు, కృతజ్ఞతలు కృతజ్ఞతలు అని అందరూ కృష్ణుని స్తోత్రం చేస్తుంటే, కృష్ణో స్వదాగోపకతే ధర్మ జ్ఞానాభి సహ, కృష్ణుడు శరీరాన్ని వదిలేసి ఇక్కడేదో తర్వాత ఆయన ఆత్మ పైకి వెళ్ళిపోయింది అలాంటిది ఏమి ఉండదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన స్వయంగా శరీరం పూర్తి శ్రీకృష్ణ పరమాత్మ, ఆయనకి ఆత్మ వేరు శరీరం వేరు కాదండి.
హ్మ్.
కృష్ణుడు మనలాగా జీవుడు భౌ పంచభౌతికమైన దేహం కాదండి.
హ్మ్.
జన్మ కర్మచ మే దివ్యం.
ఆ!
ఆయన జన్మ దివ్యం, ఆయన కర్మ దివ్యం, ఆయన శరీరం దివ్యం. ఆయన ఎలా అయితే ఆ చెట్టు కింద కూర్చున్నారో అలానే స్వశరీరంగా ఆయన యొక్క ధామానికి చేరుకున్నారు కృష్ణ పరమాత్మ.
హ్మ్. హుహుహు.
ఎప్పుడు ఆయన అవతార పరిసమాప్తి చెయ్యాలి ఆయన ఆ సంకల్పం చేసేసుకున్నారు.
చేసేసుకున్నప్పుడు. ఓకే.
కాబట్టి ఆ బోయవాడి చేతితో చనిపోయాడు అనేది పెద్ద అబద్ధం.
హ్మ్. ఇప్పుడిక్కడ అంటే ఈయనకు మోక్షం కల్పించటం కోసమే ఆ బాణం తగలడమా ప్రభుజీ? లేదంటే ఆహ్, రాముడు వాలిని చెట్టు చాటు నుంచి చంపటము ఇదంతా?
అది కూడా అబద్ధమే. ఎందుకంటే వాలి చనిపోయే ముందు రాముడికి క్షమాపణ అడిగి, అయ్యా నువ్వు చేసింది ధర్మమే అని వాళ్ళ కుమారుణ్ణి రాముడికి సరెండర్ చేయించి వెళ్ళిపోతాడు.
హ్మ్.
కాబట్టి భగవంతుడికి మనలాగా every action has equal and opposite reaction లాంటి స్వామి దగ్గర పనిచేయవండి.
ఉండదు. ఓకే. కానీ ప్రతి ఒక్కరూ అదే ఉదాహరణగా తీసుకుంటారు.
స్వామికి కర్మ ఉండదు. అదే అంటున్నా కదా, మనకి మనం WhatsApp university, Instagram college, Facebook tuitions ఇవన్నీ తీసుకుంటాం కాబట్టి మనం ఇలా తయారయ్యాం.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
కానీ శాస్త్రం శాస్త్రంగా అర్థం చేసుకోవాలి మనం.
హ్మ్.
కావున కృష్ణుడికి భగవంతుడికి పుట్టుక ఉండదు, భగవంతుడికి మరణం ఉండదు.
ప్రభుజీ, ఇప్పుడు ఆహ్, మనకున్న నాలుగు యుగాల్లో ప్రస్తుతం కలియుగంలో ఉన్నాము. అయితే ఆహ్, కలి ప్రభావం వల్ల రకరకాల పాపాలు పెరిగిపోతున్నాయి. అది కలి ధర్మం అంటుంటారు. మరి ఈ కలియుగంలో మన అంటే తప్పు ఒప్పులని, మన కర్మలని తప్పించుకునే శక్తి మనకుందంటారా?
కలో దోష నిధేరాజన్ అస్తి ఏకోన్ మహాన్ గుణాన్ కీర్తనాతేవ కృష్ణస్య ముక్త సంగపరం రజేత్ అని మన శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
కలియుగంలో మీరు చెప్పినట్టుగా దోషాల నిధి. ఇంకా మీకు విషయం చెప్పినా అండి, కలియుగం స్టార్టే అవ్వలేదు.
ఆ!
ఇది ఇంకా కలి యుగ సంధి కాలము అని అంటారు. మొట్టమొదటి ఐదు వేల సంవత్సరములు, ఐదు వేల సంవత్సరములు, ఆరు వేల సంవత్సరాలు అలా చేంజ్ అనమాట.
హ్మ్.
బ్రిడ్జ్ టైం ఇది. అంటే ద్వాపర యుగానికి కలియుగానికి బ్రిడ్జింగ్ టైం ఇది.
ఆహా! మార్గం అనుకోవాలా ప్రభుజీ?
అంటే పూర్తి కలియుగం ఆరంభం అవ్వలేదు ఇంకా.
ఆరంభం అవ్వలేదు. ఓకే.
ఈ five ten years five ten thousand years సంధి కాలము అని అంటారనమాట దాన్ని.
హ్మ్. హ్మ్. హుహు.
కాబట్టి ఇంకా కలియుగం ప్రారంభం అవ్వకముందే కలియుగం కలియుగం ఇలా అన్యాయం ఘోరం అంటున్నారు.
<chuckles>
ఇంకా కలియుగం ప్రారంభమయ్యాక ఇలా ఉంటుంది చెప్పండి.
ఇంకా ఘోరాలు ఎక్కువైతాయేమో మరి.
అప్పుడైతే ఇంకా మీరు భక్తి చేయాలన్నా ధర్మం చేయాలన్నా మీకు ఎవడు I dreams టీవీలో కృష్ణుడి గురించి మాట్లాడేవాడు ఉండడు.
హ్మ్.
మొత్తం ఎంటర్టైన్మెంటే ఉంటుంది.
<laughs> ఓకే.
కాబట్టి ఇప్పుడే మనకి వస్తుంది కాబట్టి ఇప్పుడే మనం సీరియస్గా తీసుకొని ఇప్పుడే మనం జపం చేసుకోవటం, గీత చదువుకోవటం.
ఆ!
ఎందుకంటే మళ్ళీ అనుకోవచ్చు మళ్ళీ వచ్చే జన్మలో చూద్దాం. వచ్చే జన్మలో నువ్వు చూడొచ్చు, కానీ నీకు చెప్పేవాడు ఎవడు ఉంటాడు కదా.
హ్మ్. అవును. అవును.
కలియుగం ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే ధర్మం మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుంది, తగ్గిపోతూ ఉంటుంది, తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ ధర్మాన్ని మనకి ఈ మానవ జన్మ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు మనకి మంచి విషయాలు తెలుస్తున్నాయంటే ఈ క్షణం మనం మంచి మార్గంలోకి వెళ్ళవలసింది.
హ్మ్. ప్రభుజీ, మీరు అసలు కలియుగం ప్రారంభమే అవ్వలేదు, ఇది సంధికాలం అంటున్నారు. కానీ ఈ మధ్య జరిగిన కొన్ని కొన్ని హ్మ్.
ప్రారంభం అయినది, కానీ పూర్తిగా కలి ప్రభావం లేదు ఇప్పుడు ఇంకా.
హ్మ్. హ్మ్. పూర్తిగా కాలే. ఓకే. ఓకే. కానీ చాలా మంది అసలు కలియుగం యుగాంతమే జరగబోతోంది అని చెప్పి ఇప్పుడు వచ్చిన భూకంపాలు, ఈ ప్రళయాలను చూసి అంటున్నారు కదా!
ఇంకా ఇంకా చాలా టైం ఉంది.
హ్మ్. ఇప్పుడే లేదైతే.
ఇంకా చాలా టైం ఉంది. ఇంకా నాలుగు లక్షల పైన సంవత్సరాలు ఉంది కలియుగం అయిపోయేసరికి.
హ్మ్.
దాంట్లో ఏమి ఇది లేదు. చాలా అన్యాయాలు పెరిగిపోతున్నాయి. ఇందాక మనం అన్నట్టుగా కలో దోష నిదే రాజన్, దోషములతో కూడుకున్నది కలియుగం.
హ్మ్.
కానీ ఇందులో ఒకటే ఒక గొప్ప విషయం ఏంటి అంటే కీర్తనాతేవ కృష్ణస్య, భగవంతుడి యొక్క కీర్తన, భగవంతుడి యొక్క నామ జపం చేయటం చేత మనిషి తరించిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా యుగములలో తరించటం చాలా కష్టం.
ఓకే.
కలియుగంలో చాలా సులభం తరించటం. కేవలం భగవంతుడి యొక్క నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇతి షోడశాక్షరనామ్నాం కలికల్మషనాశనం నాతరపరతరోపాయ సర్వవేదేషు దృశ్యతి హరిర్నామ హరిర్నామ హరిర్నామేవ కేవలం కలోర్నాస్తైవ నాస్తైవ నాస్తైవ గతిరన్యదా.
హరే హరే.
ఇది శాస్త్రం చెప్పింది. ఈ కలియుగంలో తరించడానికి ఇంకొక మార్గం లేదు, హరినామమే మనకి శరణు. యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త కేశవం అని అంటారు. మిగతా యుగములలో చేసే దాన తప కర్మ క్రియలు అన్నిటి యొక్క ఫలితము కూడా కలియుగంలో కేవలం భగవన్నామం జపం చేయటం చేత వచ్చేస్తాయి. అత యదాప్నోతి తదాప్నోతి కలో సంకీర్త కేశవం. ఆ కృష్ణుడి యొక్క నామస్మరణ అన్నిటికంటే గొప్పది. కాబట్టి ఎన్ని రకాల ఆపదలు మనకున్నాయన్నా, ఎన్ని రకాల డిస్ట్రాక్షన్స్ ఉన్నాయన్నా, ఎవరైతే భగవన్నామాన్ని పట్టుకుంటాడో వాడికి ఎటువంటి తిరుగు లేనే లేదు.
ప్రభుజీ, భగవంతుడు ఏదైనా ఆశిస్తాడు అంటే తను సృష్టించిన మనిషి నుంచి తాను ఏమైనా ఆశించడం అనేది జరుగుతుందంటారా?
ఆశిస్తాడు.
ఏం ఆశిస్తాడు ప్రభుజీ?
ఏ వస్తువుని ఆశించడు, మనసుని ఆశిస్తాడు. భగవంతుడికి ఏమీ అవసరం లేదు. భగవాన్ కిసి భగవాన్ అని ఆయన ఆయన అంటారు, ఏది భగవంతుడికి అవసరం లేదు, మనస్సు భగవంతుడికి అవసరం. ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళకి ఏంటి, మన డబ్బులు అవసరం, మన అందం అవసరం, మన పలుకుబడి అవసరం, మన వస్తువులు అవసరం, మన ఇల్లు అవసరం.
<chuckles>
కానీ ఎవరినైనా మీరు అన్నారనుకోండి, మేము ఇప్పటి నుంచి మీరు ఇంట్లోకి వెళ్ళి చెప్పారనుకోండి, మేము వంట చేయను, జాబ్కి వెళ్ళను, ఏమీ చేయను, కానీ ఇరవై నాలుగు గంటలు మీ గురించే ఆలోచిస్తూ ఉంటాను, నిన్నే ప్రేమిస్తూ ఉంటాను అని అంటే ఏమంటారు మీ ఇంట్లో వాళ్ళు?
<chuckles>
చాలా బ్రహ్మాండం అమ్మా అంటారా?
అనరు.
ఏమంటారు?
పిచ్చి పట్టింది దీనికి ఏదో అయింది
అంటారా? మీరు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలని అనుకోండి, అయ్యా నేను నీకేం పూజ పునస్కారం ఏం చేయలేను తండ్రి, కానీ ఇరవై నాలుగు గంటలు నిన్ను మనసులో స్మరించగలుగుతా అంటే భగవంతుడు ఏమంటాడు? నువ్వే నాకు కావాలి అంటాడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ వస్తువులు అవసరం, భగవంతుడికి మనస్సు అవసరం.
అవును.
మనం ఏం చేస్తున్నా ఆ మనస్సు కూడా ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళకి ఇస్తున్నాం. కాబట్టి మనము ఈ ప్రపంచంలో ఉండేటప్పుడు మన బాధ్యతలు నిర్వర్తిస్తూ మన మనసుని భగవంతుడికి ఇవ్వాలి.
అట్లా అని చెప్పి భగవంతుడికి నాకేది వద్దని చెప్పి ముందు కూర్చొని ధ్యానం చేస్తే బ్రతకలేం కదా ప్రభుజీ. అన్నీ కావాలి కదా.
బ్రతకద్దు, అలా బ్రతకమని చెప్పాడా కృష్ణుడు భగవద్గీతలో? అర్జునుడు అదే అన్నాడు, నేను వెళ్ళిపోతాను సన్యాసం తీసుకుంటాను.
<chuckles>
కృష్ణుడు అన్నాడు, మామనుస్మర యుద్ధ చ, నన్ను గుర్తుపెట్టుకుంటూ యుద్ధం చేయాలి నీ కర్తవ్యము అని అన్నాడు.
ఓకే.
కాబట్టి మనం మన బాధ్యతలను నిర్వర్తిస్తూ భగవంతుణ్ణి గుర్తుపెట్టుకోవాలి, భగవంతుణ్ణి స్మరిస్తూ చెయ్యవాలి.
హ్మ్. హ్మ్.
ఇది తత్వం.
మనం నిత్యం ఎన్నో రకాల మాటలు మాట్లాడుతుంటాం. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు. ఈ మాట్లాడే మాటలు సత్యమే పలకాలి, అబద్ధాలు ఆడకూడదు అని చెప్పి అంటుంటారు. కానీ చాలామంది అబద్ధాలు ఆడుతూ ఉంటారు. అయితే ఆహ్, భగవంతుడికే తప్పలేదు అబద్ధాలు ఆడటం, మానవ మాత్రం మనకెంత, కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అంతటి వాడే అబద్ధాలు చెప్పాడు అని చెప్పి కొంతమంది అంటుంటే విన్నాను. నిజంగా కృష్ణుడు అబద్ధం ఆడాడా? అబద్ధం ఆడటానికి వీళ్ళు ఒక సాకుగా అది తీసుకుంటున్నారా అంటే ఏం చెప్తారు?
అబద్ధం అంటే నిర్వచనం ఏంటో తెలుసా అండి?
హ్మ్.
భగవంతుడు ఏదైతే చెప్పాడో దానికి విరుద్ధంగా చెప్పటమే అబద్ధం చెప్పటము అని అర్థం.
ఓకే.
భగవంతుడు ఏదైనా మాట్లాడాడు అంటే అది అబద్ధం అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఆయన సత్యం, ఆయన స్వరూపమే సత్యం.
ఆ! అవును.
భగవంతుడి కంటే పెద్ద సత్యం ఇంకొకటి లేదు.
లేదు.
ఆ సత్యం అబద్ధం ఆడినా సత్యమే అవుతుంది. కాబట్టి భగవంతుడు ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం.
హ్మ్.
భగవంతుడు ఏం చెప్తాడో అది ధర్మం అవుతుంది.
హ్మ్.
భగవంతుడు మనకి అపరెంట్గా అబద్ధం ఆడాడు అనన్నా సరే ధర్మ సంరక్షణ కోసము, లోక పరిపాలన కోసము అంటాడు. కానీ మనలాగా మన స్వార్థం కోసం మన తప్పులు పక్కన పెట్టుకోవడానికి అనరండి.
హ్మ్. అవును.
ఒక వ్యక్తి ఎందుకు అబద్ధం ఆడతాడు? వాడు చేసిన తప్పుని ఇది చేసుకోవడానికి, కప్పిపుచ్చుకోవడానికి.
ఆ! ఆ! కప్పిపుచ్చుకోవడానికి.
కానీ భగవంతుడు అలా చేయలేదండి.
హ్మ్.
భగవంతుడు ఏదన్నా చేశాడు అని అంటే దాని వెనకాల ఎంతో రీజన్ ఉంటుంది.
హ్మ్.
అంతేగాని నేను కూడా భగవంతుడు ఆడాడు కదా అని నేను కూడా చేశాను అనుకోండి, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అవుతుంది.
అవును.
కాబట్టి మన వాళ్ళకి అన్ని చెడు పనులను సమర్థించుకోవడానికి భగవంతుడి పైన బాణాలు వేసేవాళ్ళు ఫస్ట్ అసలు భగవత్ తత్వం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, మీరు ఒక సిగ్నల్ దగ్గర నించున్నారనుకోండి, మీ దగ్గర సిగ్నల్ దగ్గర ఉన్నారు, మీకు రెడ్ లైట్ పడింది, ఆగారు.
హ్మ్. ఆ!
ఒక సీఎం చీఫ్ మినిస్టర్ కాన్వాయ్ పోతుంది, ఆయన జుమ్ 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 అని కార్లు వెళ్ళిపోతాయి.
ఆ! అవును.
హే వాడెందుకు వెళ్తున్నాడు, నేను కూడా వెళ్తానని మీరు కూడా వెళ్ళారనుకోండి, మిమ్మల్ని తీసి బొక్కలో పడేస్తారు.
అంతే.
అంతే కదండి.
అవును. అవును.
కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నియమం ఉంటుంది.
హ్మ్.
ఆ నియమాన్ని ఆచరించటంలో గొప్పగా ఉంటుంది. కానీ పక్కన వాడి నియమాన్ని వాడెందుకు ఆచరించట్లేదు? ఇప్పుడు చూడండి, మీరు చాలా ఆశ్చర్యం ఏంటంటే గుళ్ళల్లో లైన్లలో నించుంటారు జనాలు.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడైనా విఐపీలు కానీ ఎవరైనా కొందరు ఫాస్ట్గా వెళ్ళిపోయారనుకోండి, వాళ్ళని చూసి వీళ్ళందరూ ఒకటే, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు తొందరగా అయిపోతుంది, మాకు అవ్వట్లేదని గోల పెట్టేస్తుంటారు.
వస్తారు. హ్మ్. హ్మ్. అవును. అవును.
చూసారా టీవీలలో కూడా ఇలాంటి వీడియోలు చూస్తాం.
హ్మ్.
మాకు అనిపిస్తుంది, సరే అయ్యా నీకు ఇంక వాడు రెండు నిమిషాల్లో వచ్చేస్తాడు, దర్శనం చేసుకొని రెండు నిమిషాలు వెళ్ళిపోతాడు.
హ్మ్. ఎళ్ళిపోతాడు.
నువ్వు అరగంట సేపు రెండు గంటల సేపు ఆ ఆలయంలో ఉండే చక్కటి ఆ పాజిటివ్ స్పిరిచువల్ వైబ్రేషన్ని అబ్జర్వ్ చేసుకునే ఒక అవకాశం నీకు వచ్చింది. ఒక గీతో, భాగవతమో, ఒక విష్ణు సహస్రనామమో, ఏదో ఒకటి భగవన్నామమో, కృష్ణ గోవింద రామ నారాయణ అనుకోకుండా ఆ ఆలయంలో ఉండే ఆ పవిత్రమైన ఎన్వైర్న్మెంట్ని పాడు చేసే విధంగా ఒకళ్ళపైన ఒకళ్ళు అరుచుకోవటాలు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మేం టికెట్ కట్టాము, వీళ్ళు వెళ్ళిపోతున్నారు, ఈ గోల అసలు ఎంత విచిత్రమో చూడండి అసలు.
హ్మ్. అరుచుకోవటం. <chuckles> అవును.
వాడు అదృష్టవంతుడా?
అ
వీడు అదృష్టవంతుడా?
మీ మీరు చెప్పినట్టుగా చూస్తే వీళ్ళే అదృష్టవంతులు.
అవునా కాదా చెప్పండి?
అవును. కానీ ఓపిక తక్కువ కదా ప్రభుజీ మానవులకి.
అలాంటి వా అసలు భగవంతుడు నేర్పించేది ఓపిక.
హ్మ్. హ్మ్.
ఆలయంలో ఓపిక పట్టిన వాడు జీవితంలో ఏం ఓపిక పడతాడు చెప్పండి?
అవును. హ్మ్.
ఈ వ్యక్తి ఏమన్నా ప్రైమ్ మినిస్టరా తొందరగా వెళ్ళిపోయి దర్శనం చేసుకోవడానికి?
లేదు.
సరే అయ్యా బిజీ, అందరూ బిజీ ఈ ప్రపంచంలో, కానీ నీకు ఒక అదృష్టం వచ్చింది కదా, నువ్వే వేరే వాళ్ళని చూసి మనకెందుకు, వేరే వాళ్ళతో పోలికెందుకు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు వెళ్ళారు దర్శనానికి, సరే భగవంతుడికి ఇష్టం లేదేమో ఎక్కువసేపు ఈయన నా ముందు కనిపించద్దు, తొందరగా తొందరగా పంపించేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ నీ పైన ప్రేమ ఉందేమో, నిన్ను ఎక్కువసేపు చూసుకోవాలనుకుంటున్నాడేమో.
చూసుకోవాలి. హ్మ్.
కాబట్టి మాకు చాలా బాధేస్తుందండి ఎక్కడైనా ఆలయంలో ఆ ఫైటింగ్ నేచర్ ఎప్పుడైతే వచ్చేస్తుందో
హ్మ్.
అది అది మొత్తం ఆ అట్మాస్ఫియర్ని పాడు చేసేస్తుంది.
పాడు చేసేస్తాం. అవును.
కాబట్టి భగవంతుడితో మనకొద్దు, వేరే వాళ్ళతో పోలికొద్దు, మనము మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం.
హ్మ్. హ్మ్.
నేను ధార్మికంగా ఉన్నానా? ఆధ్యాత్మికత సనాతన ధర్మంలో వేరే వాళ్ళతో కంపారిజనే ఉండదు.
హ్మ్.
నా జీవితాన్ని నేను భగవంతుడికి ఎలా సమర్పణ చేస్తున్నాను? ఇప్పుడు ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యేది నువ్వు నీ ప్రిపేర్ అవుతావు, కానీ పక్కన వాడు అది ఆ చాప్టర్ వదిలేశాడు కాబట్టి నేను కూడా వదిలేస్తున్నాను, చెప్పని వాడు ఇది చేస్తున్నాడు కాబట్టి నేను కూడా ఇది చేస్తున్నాను.
హ్మ్.
నీ ప్రిపరేషన్, నీ కాన్ఫిడెన్స్, నీది, నీ ఎగ్జామ్, నీ పర్ఫార్మెన్స్, నీ రిజల్ట్, నీ భవిష్యత్.
హ్మ్.
అలానే ధర్మం వచ్చేసరికి నేను భగవంతుడికి ఆన్సరబుల్. ఒకరోజు భగవంతుడి ముందు నించున్నప్పుడు నేను చెప్పాలి సమాధానం.
అవును.
ఎంత అబద్ధం ఆడకుండా నేనున్నాను, ధర్మాన్ని ఆచరిస్తూ నేనున్నాను, శౌచం నేను పాటించాను Krishna.
హ్మ్. హ్మ్.
You are not answerable to anybody in this world except God. ఇది గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, వేరే వాళ్ళని మనం ఏమనం, ప్రశాంతంగా మన జీవితాన్ని చక్కగా మనం మంచి భక్తి మార్గంలో ఉండగలుగుతాం.
అవును.
అది
నిజంగా ప్రతి ఒక్కరు అంటే ఇంత జ్ఞానంతో ఆలోచిస్తే తప్ప, ఆ వెయిట్ చేస్తున్నాము అనేది భగవంతుడు నిజంగా మీరు చెప్పినట్టు ఎక్కువసేపు నన్ను అలా భగవంతుడు ఉంచాలనుకున్నాడేమో, నాతో అలా పలికించాలనుకున్నాడేమో నామస్మరణ అనే ఆలోచన చేస్తే గనక
అంతే కదండి. మనకు నచ్చే వాళ్ళని అంటే హే ఎల్లకెళ్ళకెళ్ళ కొంచెం కూర్చో అంటాం కదండి.
ఆ! కూర్చోమంటాం. అవును.
అలానే భగవంతుడి దగ్గర కూడా కదండి భావన అండి. మనసులో ఏదైనా భావన ప్రధానం.
హ్మ్.
భావన మంచిగా ఉన్న వాడికి జీవితం అంతా బాగా కనిపిస్తుంది.
హ్మ్.
ఆ భావన లేనివాడు జీవితంలో ఎక్కడ చూసినా సరే వాడు తప్పునే ఎతుకుతాడు.
అవును.
కాబట్టి భగవద్గీత చదవటం వల్ల ఏమవుతుంది అంటే మన భావన శుద్ధీకరణ జరుగుతుంది.
హ్మ్.
We can think positively.
హ్మ్.
జీవితాన్ని ఒక కరెక్ట్ పర్స్పెక్టివ్లో మనం చూడగలుగుతాం.
ప్రభుజీ ఆహ్, దేవుడున్నాడు అంటే దయ్యం ఉంది అనంటారు. నిజంగా దయ్యాలున్నాయా? ఒంటిపైకి దేవుడొచ్చాడు అని అంటుంటారు. పూనకాలు ఇలాంటివి అంటుంటారు కదా ప్రభుజీ. నిజంగా భగవంతుడు ఉన్నా కూడా అలా మనిషి ఒంటిపైకి రావటం లాంటిది జరుగుతుందా? దయ్యం నిజంగా దేవుడున్నాడు కాబట్టి దయ్యం కూడా ఉంది నమ్మాలా? లేదంటే ఇది మూఢనమ్మకమా?
దయ్యం వస్తుంది కానీ దేవుడు రాడు.
హ్మ్.
ఎందుకంటే మనం చేసే చెత్త పనులకి, మన శరీరంలో ఉండే ఆ అపవిత్రమైన ఆలోచనలకి భగవంతుడు ఎందుకు రావాలనుకుంటాడండి అసలు మానవుడి దగ్గరకి?
హ్మ్. హ్మ్.
అంటే మన మన ఆచరణ గొప్పదా? మన మాట గొప్పదా?
హ్మ్.
మన సాధన గొప్పదా? మన దగ్గరికి ఎందుకు రావాలనుకుంటాడు చెప్పండి పరమాత్మ?
హా!
భగవంతుడు రావాలి అనుకుంటే ఆయన శ్రీ విగ్రహ రూపంలో మాట్లాడతాడు, లేదా తన యొక్క భక్తుల మాధ్యమంగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అంతేకాని భగవంతుడు వచ్చేసి ఊ అని ఊగేసి ఏవేవో చేసేసి ఇవంతా ఏంటంటే ఒక భావన, ఒక ట్రాన్స్, నాకు ఇది వచ్చేసింది అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి చాలామంది అడుగుతారు, ప్రభుజీ అది నిజమా అబద్ధమా?
హ్మ్. అదే.
వాళ్ళకి నిజం, నీకు అబద్ధం.
వాళ్ళకి నిజం మనకబద్ధం.
వాళ్ళకి నిజం, మనకు అబద్ధం.
ఓకే. అంటే వాళ్ళ
ఎందుకంటే వాళ్ళు అలా నమ్ముతున్నారు నాకు వచ్చింది అని, కాబట్టి వాళ్ళకి నిజమే.
హ్మ్. ఓకే.
నీకు నిజమా? కాదు, మనకు అబద్ధం.
కాదు. హ్మ్.
ఎందుకంటే దేవుడు రాడు, దేవుడు మనిషి పైకి రానే రాడు.
హ్మ్.
He has many other better positions to come.
Okay.
కాబట్టి ఎవరికైతే మాకు దేవుడు వచ్చేసాడు అని అంటారో, జస్ట్ మీకు నిజమండి, you are not not denying it.
హ్మ్. హ్మ్.
నీకు నిజం, ఎందుకంటే నీ మానసిక స్థితి అలా నీకు చెప్తుంది.
హ్మ్. ఆ!
కానీ వేరే వాళ్ళు నమ్మవలసిన అవసరం లేదు.
హ్మ్. మరి దయ్యం పరిస్థితి ప్రభుజీ?
దయ్యం వస్తుంది ఎందుకంటే చేసేవన్నీ రాక్షస పనులు కదా, వేరే వాళ్ళని హింసించటం, వేరే వాళ్ళని మాట్లాడటం, అపవిత్రంగా జీవించటం.
హ్మ్. హ్మ్.
కాబట్టి దయ్యం రావడానికి చాలా అనుకూలమైన పనులు చేస్తున్నా, దైవం రావడానికి అనుకూలమైన పనులు చేస్తున్నావా అనేది ప్రశ్న.
హ్మ్. ఓకే.
కాబట్టి దయ్యం ఎవరి దగ్గరకు వస్తుందండి? ఎవరైతే చాలా నెగిటివ్గా ఉంటారో, నెగిటివ్, డిప్రెస్డ్, ఆ కళ లేకుండా, ఎప్పుడైనా సరే అంటే ధార్మికంగా చూడండి, కొంతమందిని చూస్తే మనకి ఆ భగవత్ కళ అనేది ఉట్టిపట్టే విధంగా ఉంటుంది.
హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళ యొక్క వేషభూషం కానీ, వాళ్ళ యొక్క సాధన కానీ, వాళ్ళ యొక్క వర్చస్సు కానీ, అలాంటి వాళ్ళ దగ్గరికి ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీస్ రావు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరైతే ఎప్పుడు కూడా డిప్రెషన్లో ఉంటారో, గ్లూమీగా ఉంటారో, అని నెగిటివ్ ఆలోచిస్తుంటారో, వేరే వాళ్ళకి నెగిటివ్ చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి దగ్గర తప్పకుండా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి.
హ్మ్. ప్రభుజీ ఇప్పుడు ఒంటిపైకి దేవుడు రావటం అయితే కాదు. అది వాళ్ళ వరకే నిజంగాని మనం నమ్మాల్సిన అవసరం లేదు.
నో,
కానీ చాలామంది ఇది పక్కన పెడితే దేవుడు మాకు కనిపిస్తాడు అని చెప్పి, మీకు కూడా చూపిస్తామని చెప్పి ఈ మధ్య కాలంలో అంటున్నారు. నిజంగా దేవుడు కనిపిస్తాడా?
చూపించామని దేవుడితో ఫోన్ చేసి మాట్లాడించామనే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా మీకు?
ఇంకా రాబోయే కాలంలో వచ్చేసారా ఆల్రెడీ?
ఆహా, మన ధర్మంలో లేరు, పక్క ధర్మంలో ఉన్నారు. ఇంకా <chuckles> పక్క ధర్మం అంటూ పక్క మతాలలో ఉన్నారు.
<chuckles> ఓకే.
ఇంకా దేవుడు ఫోన్ నెంబర్లని, తర్వాత మీకు విషయం తెలుసా, స్వర్గంలో వాళ్ళకి ప్లాట్లు కూడా అమ్మే మతాలు కూడా ఉన్నాయి ఇంకా.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అయ్యో, ఒక దేశంలో ఒక మతానికి చెందిన వాళ్ళు స్వర్గంలో నీకు ఇంత ప్లాట్, ఇంత డబ్బులు ఇచ్చి వాళ్ళ మత పెద్ద తీసుకొని వాళ్ళకి అమ్మిన వృత్తాంతాలు ఇప్పుడు జరుగుతున్నాయి.
ఆ!
ఇంకా
హ్మ్. ఇంత పిచ్చోళ్ళ జనాలు. <chuckles>
మీకు కనిపించట్లేదా ఆ పిచ్చితనం ఎలా ఉందో?
అదే గదా!
భామని కింద పడిపోగానే అందరూ అని డాన్స్ వేయటం, వాడేదో నీళ్ళు జలంగానే కర్చీఫ్లు వేయంగానే ఇటు ఇటు చేస్తుంది.
అవును.
వాళ్ళకంటే ఇంకా పిచ్చి ఇంకే ఇంకే ఏం ఎయిడ్స్ బాగా చేసేస్తా అంటాడు, క్యాన్సర్ బాగా చేసేస్తా అంటే చచ్చిపోయిన వాడిని లేపేశాడు ఒకడు.
హ్మ్.
తెలుసా మీకు ఉత్తర భారతదేశంలో డెత్ సర్టిఫికేట్ ఉన్నవాడిని లేపేశాడు దేవుడి పేరు మీద.
అవునా ప్రభుజీ? ఆ! ఓహ్! <chuckles> ఓకే.
అంటే మన దేవుడు కాదనుకోండి, ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అర్థమయ్యే ఉంటుంది.
అవును. అవును. అర్థమైంది. హ్మ్.
అలాంటి వాళ్ళ వేలాది మంది వెళ్ళిపోయి అరిచేస్తూ, గోల పెట్టేస్తూ, కింద పడిపోయి, అసలు నాకు చాలా విచిత్రం అనిపిస్తుందండి.
హ్మ్. అవును.
అంటే జనాలకు బుద్ధుంటే వెళ్తారా అసలు అలాంటి ప్రదేశాలకు చెప్పండి ఒకసారి.
అవును. అవును. హ్మ్. ఇలాంటివి జరుగుతున్నా గూడా చాలా చోట్ల మత మార్పిడిలు జరుగుతున్నాయి గదా ప్రభుజీ. మరి దాని గురించి ఏమంటారు?
మంచి పని అనిపిస్తుంది మాకు. ఇలాంటి వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు వెళ్ళిపోతే మంచిదే కదండి.
మారటం.
ఉన్న వాళ్ళైనా అసలు మంచిగా మంచిగా ఉన్న వాళ్ళు కావాలి కదా మనకి.
మూర్ఖులెళ్ళిపోవడం. హ్మ్.
కాబట్టి ప్రలోభాలు ఎక్కువైపోయాయి మన మతం పైన.
ఆ!
కాబట్టి ఆ ప్రలోభాలు తగ్గించుకోవాలి మనం. వేరే వాళ్ళ మన ధర్మం అందుకే చెప్తున్నాను ఏంటంటే, ఎవరైతే శాస్త్రాధ్యయనం చేస్తారో, ఎవరైతే మంచిగా శాస్త్రాన్ని చదువుకొని వాటిని పాచరిస్తారో వాళ్ళని ఎవ్వరూ ఏ ప్రభావం పెట్టి మార్చలేరు.
హ్మ్. హ్మ్. మూర్ఖపు ఆలోచనలతో ఉండి, దుర్మార్గపు ఆలోచనలతో ఉన్నవాళ్ళు మాత్రమే ఇది మూఢనమ్మకం అని భావించి ఇంకో దాంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. సంతోషం ప్రభుజీ. చాలా మంచి విషయాలు చాలా అద్భుతంగా వివరించారు. అందరికీ అర్థమయ్యే విధంగా. ధన్యవాదాలు.